నెల్లూరు రూరల్ మండలం సౌత్ మోపూరు గ్రామం నందు సంక్రాంతి సంబరాల్లో భాగంగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆటల పోటీల ప్రారంభోత్సవ కార్యక్రమంలో జిల్లా జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సంక్రాంతి పండుగ అంటేనే సంబరాల పండుగ ప్రతి ఒక్కరూ జరుపుకుంటారని, ఈ సంక్రాంతి పండుగలో భాగంగా మన సౌత్ మోపూరు నందు ఆటల పోటీలను వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ ఆటల పోటీల నందు క్రికెట్ మరియు షటిల్ క్రీడలు, అలాగే మహిళలకు సంక్రాంతి ముగ్గుల పోటీలు, ఈ ఆటల పోటీల్లో విజేతలుగా గెలుపొందిన వారికి బహుమతులను అందజేయడం జరుగుతుందని తెలిపారు.
సంక్రాంతి అంటేనే సంబరాల పండుగగా ప్రతి ఒక్కరూ జరుపుకుంటారు. ఈ సంక్రాంతిలో మన సౌత్ మోపూరు నందు ఆటల పోటీల్లో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆటల పోటీల నందు క్రికెట్ మరియు షటిల్ ఆటల పోటీల్లో పాల్గొన్న విజేతలకు బహుమతులు అందజేయటం జరుగును. అలాగే సంక్రాంతి మహిళలకు సంక్రాంతి ముగ్గులు పోటీలు కూడా జరపటం జరుగును. షటిల్ మరియు ముగ్గులు పోటీల్లో పాల్గొన్న విజేతలకు సంక్రాంతి పండుగ రోజున మొదటి ద్వితీయ బహుమతులను అందజేయటం జరుగును. క్రికెట్ నందు పాల్గొన్న క్రీడాకారులకు జిల్లా స్థాయిలో పాల్గొని గెలిచి విజేతలకు ప్రథమ బహుమతిగా 25,000 రూపాయలను, ద్వితీయ బహుమతిగా 15,000 రూపాయలను అందజేయటం జరుగును. కావున క్రీడాకారులు మీరు పాల్గొన్న క్రీడల్లో మీ ప్రతిభను కనబర్చి విజేతలుగా ఈ సంక్రాంతి పోటీల్లో నిలవాలని కోరుకుంటున్నాను. ఈ క్రీడలను ప్రోత్సహిస్తున్న నిర్వాహకులకు నా అభినందనలు మరియు ధన్యవాదాలు తెలుపుతూ క్రీడాకారులకు నేను ఆల్ the best. South Mopur గ్రామ ప్రజలకు ఈ సందర్భంలో సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మన గ్రామంలో ఈ సంక్రాంతి పోటీలు, ఆటల పోటీలు ఆడుకోవడం ఆనవాయితీగా వచ్చేటువంటి కార్యక్రమం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మన గ్రామ పిల్లకాయలందరూ కూడా నా దగ్గరకు వచ్చి, అన్న గతంలో జరిగినట్టే ఇప్పుడు కూడా ఆటల పోటీలు మనం హై స్కూల్ గ్రౌండ్ లో పెట్టుకుందామని అడిగిన తర్వాత తప్పనిసరిగా చేయండి. ప్రతి సంవత్సరం జరిగే ఆనవాయితీని ఈ సంవత్సరం జరపకుండా ఉండకూడదు. తప్పనిసరిగా అందరికీ ఇన్విటేషన్స్ ఇచ్చి ఈ కార్యక్రమాన్ని చేయమని చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చిన క్రీడాకారులకు, ఈ గ్రామంలో ఉన్న క్రీడాకారులు అందరూ కూడా సుమారు ఈ ఒక వారం రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మరి అందరూ కూడా ఒక ప్రశాంత వాతావరణంలో స్నేహభావంతో అందరూ కూడా కలిసిమెలిసి ఈ ఆటల పోటీలు ఈ 10 రోజులు జరుపుకోవాలి. మరి ఈ నెల 16వ తేదీ బహుశా ముగింపు ఉంటుంది. ఆ కార్యక్రమానికి మన నాయకులు కూడా, నియోజకవర్గ నాయకులు కూడా ఆ బహుమతులు ప్రదానం చేయడానికి వస్తారు. మరి అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా సమన్వయంతో ఏం గొడవలు లేకుండా ప్రశాంత వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవాలని తెలియజేస్తూ సెలవు.